హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు నేను బియ్య పిండితో చెగోడీలు చేసి చూపిస్తున్నానండి. ఇవి కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. చెగోడీల పిండిని ఎలా ఒప్పించాలి, వేసినప్పుడు ఎలా ఉండాలి అనేది కొన్ని టిప్స్ నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కరకరలాడుతూ చూసారు ఎంత బాగా వచ్చాయో చెగోడీలు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు తినడానికి బాగుంటాయి. ఈ చెగోడీలని 8 టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఈ చెగోడీలు చేయడం కోసం ముందుగా పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల నీళ్ళని వేస్తున్నాను. దీంట్లో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేయాలి. 2 స్పూన్స్ ఎండు కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అరగంట సేపు నానబెట్టి ఉంచిన పెసరపప్పుని 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. దీనిలో చిటికెడు వంట సోడా, 1 స్పూన్ ఇంగువ కూడా వేయాలి. వంట సోడా ఎక్కువ వేస్తే చెగోడీలు నూనె పీలుస్తాయి, అందుకే చిటికెడు మాత్రమే వేయాలి. ఇక్కడ బియ్యపిండిని 2 గ్లాసులు ఒక ప్లేట్లోకి కొలిచి ఉంచుకున్నాను. ఇంకో గ్లాసు పిండిని గ్లాసులోనే ఉంచాను. మనం సాల్ట్ అనేది పిండిని బట్టి కాకుండా నీళ్ళను బట్టి వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళకి 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ రూల్ని ఫాలో అయితే మనకి చెగోడీలు బాగా వస్తాయి. చెగోడీల్లో సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను చెగోడీల పిండి కలపడానికి ఒక మందపాటి గరిటెను తీసుకున్నాను. పల్చటి గరిటెలు అయితే విరిగిపోతాయి. నీళ్లు బాగా మరిగిన తర్వాత పొయ్యిని సిమ్లో పెట్టి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు 2 గ్లాసుల నీళ్ళకి 2.75 గ్లాసు దాకా బియ్యం పిండి పట్టింది. మనం ఒక గ్లాసు పిండి చేయాలనుకుంటే 3/4 గ్లాసు నీళ్లు పోస్తే సరిపోతుంది. పిండి వేయడం పూర్తయిన వెంటనే స్టవ్ను ఆపుకోవాలి. పిండి చూపించిన విధంగా ఉండాలి. ఈ పిండిని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలిపిన పిండికి చేతిలో నూనె వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలపాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని బాగా మెత్తగా ఉండకూడదు. సెమీ సాఫ్ట్గా ఉండాలి. బాగా మెత్తగా ఉన్నట్టయితే నూనె పీలుస్తాయి చెగోడీలు. గట్టిగా ఉన్నట్టయితే చెగోడీలు చుట్టడం కష్టమవుతుంది. పిండిని నేను 4 భాగాలుగా చేసి పెట్టుకుంటున్నాను. తీసి చెగోడీలు చేయడానికి వీలుగా ఉంటుంది, అందుకోసం.
పిండి ఎండిపోకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. చూపించిన విధంగా పిండి ఉంటే చెగోడీలు చేయడం ఈజీగా ఉంటుంది. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసుకొని నూనెని వేడి చేస్తున్నాను. మనం చెగోడీలు తయారు చేసుకునే లోపల నూనె వేడెక్కుతుంది. కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసి ముక్కలుగా చేసుకుంటున్నాను. చూపించిన విధంగా చెగోడీలని చుట్టుకోవాలి. పిండి చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. చెగోడీలు చాలా ఈజీగా వచ్చాయి. చూపించిన విధంగా చెగోడీలను చేసుకోవాలి. చెగోడీలు శనగపప్పుతోని, పెసరపప్పుతోని, నువ్వులతోని రకరకాలుగా చేసుకుంటారు. నేను ఇక్కడ పెసరపప్పుతో చెగోడీలు చేసి మీకు చూపిస్తున్నాను. వీలు కుదిరినప్పుడు శనగపప్పు చెగోడీలను మీకు చేసి చూపిస్తాను. చూపించిన విధంగా చెగోడీలను చేసి పక్కన పెట్టుకోవాలి. చెగోడీలు కరకర రావాలి అంటే ఇక్కడ 2 పాయింట్లు ఉన్నాయి. ఒకటి, పిండిని బాగా ఉప్పించాలి, అంటే కలపాలి. చెగోడీలను కరెక్ట్గా వేచాలి, అప్పుడు అవి కరకరలాడుతూ వస్తాయి. ఇక్కడ నూనె వేడెక్కింది లేదు అనేది నేను చిన్న ఉండ వేసి టెస్ట్ చేస్తున్నాను. ఉండ కింద నుంచి మీద దాకా వచ్చింది, అంటే నూనె వేడెక్కిపోయింది. ఒక్కొక్క చెగోడీని తీసుకొని నూనెలో వేస్తున్నాను. ఈ నూనెలో చెగోడీలు వేస్తున్నప్పుడు ఇంపార్టెంట్ విషయం ఒకటి గుర్తుంచుకోవాలి. నూనెని ఎప్పుడూ కడాయికి నిండుగా తీసుకోకూడదు. మనం చెగోడీలు పచ్చిగా ఉంటాయి, అవి నూనెలో వేసినప్పుడు అవి పొంగుతుంది, పొంగి నూనె కింద పడిపోతుంది. అందుకోసం ఎప్పుడు కూడా నూనె ముప్పావు వంతు మాత్రమే తీసుకోవాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకొని మాత్రమే చెగోడీలని నూనెలో వేయాలి, లేకపోతే చేతికి సెగ తగులుతుంది. వేయడం పూర్తయిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. కొంచెం సేపు వరకు అలాగే వేగనివ్వాలి. కదిపితే అవి విడిపోతాయి. చెగోడీలని మీడియంగా చేసుకోవాలి. ఎక్కువ లావుగా చేసుకుంటే అవి వేగవు, బాగా సన్నగా చేసుకుంటే చూడ్డానికి బాగుండవు. సగం వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఎప్పుడైతే నురుగు తగ్గుతుందో అప్పుడు చెగోడీలు వేగినట్టు. ఇక్కడ నురుగు తగ్గింది, నేను చెగోడీలను బయటికి తీస్తున్నాను. నూనె ఓడే వరకు ఉంచి వాటిని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. నూనె బాగా వేడయిన తర్వాతే మళ్ళీ ఇంకొక వాయిని వేయాలి. ఇక్కడ నూనె వేడయ్యింది, వెంటనే నేను ఇంకొక వాయిని వేస్తున్నాను. ఇదే విధంగా అన్ని చెగోడీలని వేసుకొని వేచుకోవాలి. ఒక్కొక్క వాయ వేగుతూ ఉంటుంది. ఈ లోపల మళ్ళీ చెగోడీలను చేసుకుంటూ వేసుకుంటూ వేచుకోవాలి.
మీకు ఎలాంటి చేగోడీలు కావాలి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి, చేసి చూపిస్తాను. చూడండి, చేగోడీలు పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.